నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన రెండో భార్య లక్ష్మీపార్వతి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నేళ్లు గడిచినా మహనీయులు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారని చెప్పడానికి ఎన్టీఆర్ఏ సాక్ష్యమన్నారు. ఊరికే మహానుభావులు కాలేదని, వాళ్ళు చేసిన మంచి పనుల వల్లనే మహానుభావులయ్యారని అన్నారు. ఎన్టీఆర్కు మరణం లేదని చెప్పారు. నమ్ముకున్న ఆశయం కోసం, తనను నమ్ముకున్న స్త్రీ కోసం పదవిని కూడా వదిలేయడానికి సిద్ధపడ్డారని అన్నారు. వెన్నుపోటు రాజకీయాలకు ఆయన తలవంచకుండా తన ఆశయాన్ని కొనసాగిస్తున్నానని చెప్పేవారన్నారు. అంతేకాకుండా సింహం ఎప్పుడూ పచ్చగడ్డి తినదు, సింహం ఎప్పుడూ పోరాడి సాధించుకుంటుందని ఎన్టీఆర్ చెప్పేవారన్నారు. తాను కూడా వెన్నుపోటుదారులపై యుద్ధం చేసి పదవిని దక్కించుకుంటానని చెప్పేవారన్నారు. కానీ ఆయన శపథం నెరవేరకముందే కన్నుమూయాల్సి వచ్చిందన్నారు. ఎన్టీఆర్ ఆశయాలు నెరవేర్చే వాళ్ళు చాలా మంది వస్తున్నారని చెప్పారు. ఎన్టీఆర్ చివరి కోరిక సగం తీరిందని, కొన్నిసార్లు కారు మబ్బులు వస్తాయని అన్నారు. మళ్లీ ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు రావాలని కోరుకుంటున్నామన్నారు.
హలో హలో
విడిచిపెట్టదు. రికార్డు కొట్టు.
ఏమో చేస్తారు, పూజ చేస్తారు.
ప్రార్థన ప్రార్థన అంతే మరి, కరెక్ట్ కదా మరి.
మ్యాథ్స్ కనిపిస్తుంది అది.
కొంచెం సైడ్ చేయండి తమ్ముడు కొద్దిగా. సార్ సార్ అటు పోవద్దు మీరు. ఈయన రిపోర్టర్.
తీసుకోపో.
మన ఎత్తుకు కనబడతలేడు, మన ఎత్తుకోమని కనబడతలేడు.
పైన బిగ్ టీవీ పక్కన. రైట్. ఎవరైనా
ఏమో కనబడు. ఏయ్!
హలో అన్నా, ఎన్టీఆర్ గారి నుంచి లక్ష్మీపార్వతి. ఓకే రైట్ అన్న. సరే. ఎవరన్నా ఎవరైనా
చెల్లిపోతే నాకు
పని మనిషి ఉన్నట్టుంది. తీసుకున్నా పని మనిషి.
కాదు.